హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Venkat the Vihari. ఈరోజైతే చాలా స్పెషల్ వీడియో, సో తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. చాలా డీటెయిల్స్ అయితే నేను షేర్ చేశా అండ్ చాలా చాలా డిఫరెంట్ విజువల్స్ కూడా ఉంటాయి. సో మీరు ఎప్పుడు చూడలేని. సో మీరు చూస్తున్న బోట్ అయితే ఒక బోట్ తయారీ విధానం. సో ఈ మెటీరియల్ వచ్చి మొత్తం fibre material and iron build. So మీరు చూడొచ్చు, మీరు క్లియర్గా చూడొచ్చు ఆయన బిల్డ్ చేసేది. సో చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది ఇదైతే. సో అండ్ దీనికి ఖర్చు వచ్చి నియర్లీ సెవెంటీ థౌజండ్ అయితే ఓన్లీ ఇక్కడ వరకు. సో ఇది ఒక తయారైన బోట్ అన్నమాట, ఒక ప్రిపేర్ అయిపోయిన బోట్ ఇది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు కదా. సో ఈ బోటే కాదు, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బోట్స్ వీళ్ళైతే చేస్తారు ఫిషింగ్ కోసం. సో ఫిషర్స్ మ్యాన్ ఎవరైతే ఉంటారో, జాలర్లు ఉంటారు కదా, వాళ్ళు different types of boats use చేస్తారు, సో రిక్వైర్మెంట్ బట్టి. సో ఈ బోట్ చూస్తున్నారు కదా, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బోట్ అన్నమాట. సో అండ్ ఇలాంటి చాలా బోట్స్ తయారు చేస్తారు. అండ్ ఈ రౌండ్ బోట్ ఉంది కదా, మీరు కూడా చూసుంటారు చాలా చోట్ల చిన్న బోట్లు, బట్ ఇది చాలా పెద్ద బోట్ అన్నమాట. సో దీన్ని బిల్డ్ చేసి సో ఇక్కడి నుంచి వేరే చోటకు ట్రాన్స్ఫర్ చేస్తారు అండ్ లేకపోతే ఈ ఇక్కడి నుంచి వేరే చోటకి స్టోరేజ్ పాయింట్స్కి పెడతారనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి ఒక బొలెరో లాంటి దాంట్లోనే లేకపోతే లారీస్లోనే ఇలా తీసుకెళ్తారు. సో అండ్ ఇలాంటి చాలా బోట్స్ అనేవి ఇక్కడ ఇక్కడికి వేరే వేరే డిఫరెంట్ ప్లేసెస్కి and storage point boat storage పాయింట్స్కి so distribute చేస్తూ ఉంటారు అనమాట. సో మీరు చూస్తున్నారు కదా ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో, సో వాటిని తీసుకెళ్తాం అని చాలా కష్టపడతారు నిజంగా. సో ఈ ప్రాసెసే చాలా డిఫరెంట్గా ఉంటుంది తయారు చేసే విధానం కానీ ఇవన్నీ. సో చాలా టైంతో కూడుకుంది అండ్ చాలా ఖర్చుతో కూడుకుంది. సో వీళ్ళైతే ఫిషింగ్కి మహారాష్ట్ర వెళ్తారంట. సో ఆ డీటెయిల్స్ ఇంకా షేర్ చేస్తాను మీకు. సో ఈ బోట్స్ అయితే తీసుకుని మహారాష్ట్ర అండ్ వేరే వేరే చాలా డిఫరెంట్ ప్లేసెస్కి ఫిషింగ్ కోసం వెళ్తారన్నమాట. మీరు ఏదైతే చూస్తున్నారో ఈ బోట్స్ అనేది తీసుకువెళ్ళటం కానీ ఇది కానీ అన్నీ కరెక్ట్గా చూసుకొని అన్నీ చెక్ చేసుకుని ఏమన్నా డ్యామేజెస్ ఉన్నాయో అవన్నీ చూసుకుని రిపేర్స్ చేసుకుని సో అంత దూరం travel చేసి వీళ్ళైతే ఫిషింగ్ చేస్తారు. సో మహారాష్ట్ర వెళ్తారంట. సో మహారాష్ట్రే కాదు, కర్నూలు కూడా వెళ్తారు. సో ఇవన్నీ డీటెయిల్స్ మొత్తం షేర్ చేస్తాను. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చాలా ఏంటో గుడారాల్లాగా సంథింగ్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, అవి ఏంటంటే మొత్తం నెట్స్ మాట అవన్నీ. సో ఇక్కడ చూసే మీదేంటంటే స్టోరేజ్ పాయింట్ అని చెప్పాం కదా, ఆ స్టోరేజ్ పాయింట్ ఇలాంటి పాయింట్స్లో పెడతారన్నమాట, స్టోరేజ్ చేసుకుంటారు.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, వీళ్ళైతే నెట్స్ అయితే రిపేర్ చేసుకుంటున్నారు. సో వీళ్ళ స్టోరీ ఏంటో ఫస్ట్ చూద్దాం. వీళ్ళైతే ఫిషింగ్ కోసం మహారాష్ట్ర అండ్ కర్నూలు వెళ్తారంట. సో దీనికి ఎందుకు వెళ్తారంటే, సో అక్కడ ఫిషెస్ ఎక్కువ పడతాయి. సో తుంగభద్ర ఏదైతే నది ఉందో కర్నూలు దగ్గర, దానికోసం అక్కడ ఫిషింగ్ అయితే ఎక్కువ జరుగుతుంది అండ్ ఫిషెస్ ఎక్కువ పడతాయి కాబట్టి అక్కడ వరకు వెళ్తారు. సో వీళ్ళు ఆరు నెలలు అయితే అక్కడ ఉండిపోతారు. ఆరు నుంచి ఏడు నెలల వరకు కంప్లీట్ అక్కడే స్టే చేసి ఫిషింగ్ చేసుకుని వస్తారంట. సో ఇక్కడ ఏదైతే వలలు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫిషింగ్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వస్తారు. సో ఇక్కడి నుంచి వెళ్ళేది ఎలాగ ప్రాసెస్ ముందు మీరు కొంచెం చూశారు కదా. సో అదొకటే కాదు, ఇంకా పెద్ద పెద్ద లారీస్లోని పెద్ద పెద్ద ట్రక్స్లోనే వెళ్తారన్నమాట వీళ్ళు. ఇవన్నీ ఏవైతే వలలు కనబడుతున్నాయి కదా మీ బ్యాక్గ్రౌండ్, సో ఇవన్నీ వలలండి. సో ఇవి ప్రజెంట్ అయితే వీళ్ళంతా రిపేర్ చేసుకుంటున్నారు అన్నమాట. మీరు చూస్తే ఒక్కొక్క వల వచ్చి కిలోమీటర్స్ మేర ఉంటుంది. సో మీరు మీకు అర్థం కావాలి ఎంత ఫిషింగ్ చేస్తారో, వీళ్ళు ఎంత కష్టపడతారని. మీరు చూస్తున్నారు కదా ఒక వల అయితే ఎంత పెద్ద వల ఉందో. సో ఇది కిలోమీటర్స్ ఉంటాయి. సో అలాగే అవన్నీ వలలే అండి. మీరు బ్యాక్గ్రౌండ్ చూసే ఏవైతే కుప్పల కింద లేకపోతే గుడారాల కింద అనుకుంటున్నారో అవన్నీ వలలేమాట. సో ఈయన ఒక ఆయన రిపేర్ చేస్తున్నారు కదా, సో అదొక డిఫరెంట్ టైప్ వల వలమాట. So different different types of nets ఉంటాయి. మీరు చూసేది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక డిఫరెంట్. సో ఎంత పెద్దది ఉందో చూసారా. సో ఇది మోస్ట్లీ మీ సీ సైడ్ చూసి ఉంటారు. సో రివర్స్లో కూడా ఇంత పెద్ద వల వేస్తారని నేను ఫస్ట్ టైం చూస్తున్నమాట. సో అందుకనే చాలా ఇంట్రెస్టింగ్గా వాళ్ళతో చాలా విషయాలు మాట్లాడటం జరిగింది. సో చాలాసేపు చాలాసేపు నేనైతే వాళ్ళతో టైం స్పెండ్ చేశానమాట. సో చాలా మాట్లాడాను, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు నిజంగా. అసలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే అంత ఫ్రెండ్లీగా ఉన్నారన్నమాట. అన్ని విషయాలు షేర్ చేసుకున్నారు నాతో. వాళ్ళతో మాట్లాడించడానికి ట్రై చేశా, బట్ ఏంటంటే వాళ్ళైతే కెమెరా షై, కెమెరా సిగ్గు ఎలాగ అనుకుంటారు కదా. సో అదైతే ఉండిపోయింది, అందుకని వాళ్ళు మాట్లాడించుకోలేకపోయాను అనమాట. బట్ అయితే నాకైతే చాలా విషయాలు చెప్పారు వాళ్ళైతే. వాళ్ళు ఫిషింగ్కి ఎలాగ వెళ్తారు, ఎంతమంది ఒక మీ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు జెండాలు ఇవి ఉన్నాయి కదా, ఇవేంటంటే వాళ్ళు ఎవరైతే గ్రామ దేవత ఉన్నారో వాళ్ళని మొక్కుదానికి మాట. వాళ్ళు మొక్కుతారు ఎక్కువ, గ్రామ దేవతను నమ్ముతారు. సో ఆ గ్రామ దేవతకి దండం పెట్టుకొని లేకపోతే ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కూడా అక్కడ బ్లెస్సింగ్స్ తీసుకుని దేవతని, అండ్ కౌరం తల్లి మెయిన్. సో ఇక్కడ కూడా వాళ్ళు అలా కట్టుకున్నారు ఆ జెండాలు. సో అందుకని వాళ్ళని అమ్మవారి తల్లి ఏదైతే ఉందో తనకి దండం పెట్టుకుని ఖచ్చితంగా స్టార్ట్ అవుతారు. అండ్ ఈ వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ అవుతారంటే దసరా ముందు జస్ట్ స్టార్ట్ అవుతారు. అక్కడి నుంచి సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు ఇంటికి రారన్నమాట. సో మీరు అర్థం చేసుకోవాలి అంత అంతసేపు అన్ని మంత్స్ ఉండాలంటే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బాబాయ్ ఒకటి డిఫరెంట్గా చేస్తున్నారు, ఏంటని అర్థం కాలే. సో అక్కడ తాడైతే తెగిపోయింది. సో ఆ తెగిపోయిన దాన్ని ఒక డిఫరెంట్ టెక్నిక్తో కరెక్ట్గా దాన్ని కడుతున్నారు అనమాట, అది మళ్ళీ ఓడకుండా. సో ఇది కొంతమందికే వచ్చుమాట, జాలర్లకు కానీ ఫిషర్మ్యాన్ కానీ అందరికీ రాదు, కొంచెం కొంతమందికే వచ్చు. సో డిఫరెంట్ టెక్నిక్ కదా ఇది కూడా. సో కంప్లీట్గా చూడండి, ఆయన అయితే డిఫరెంట్, చాలా డిఫరెంట్గా అది కట్టి చాలాసేపు పట్టింది అన్నమాట. అది కూడా అది కట్టి చేశారన్నమాట అలా. సో మీరు చూడొచ్చు ఇంత పెద్ద వలలు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర.
సో మీరు బాబాయ్ చూపెడుతున్నారు కదా, ఈ బాబాయ్ మెయిన్ హెడ్ అనుకుంటా. సో చాలాసేపు అయితే ఈయనతోనే మాట్లాడాను మెయిన్ నేను. సో ఆయన టెక్నిక్ చూడొచ్చు, ఆయన ఏదైతే రోపు ఓపెన్ చేసి ఆ రెండు మిక్స్ చేసి కడతారో చాలా డిఫరెంట్ టెక్నిక్ అది. సో మీరు చూడొచ్చు అది ఏదైతే మొత్తం అదంతా ఓపెన్ చేసి కడుతున్నారు. సో ఈ టెక్నిక్ ఒక డిఫరెంట్ టెక్నిక్ అంట. ఆ తాడు ఏదైతే ఉందో చాలా బలంగా ఉంటుందన్నమాట. సో ఆ రెండు కలిపి రెండు ఏదో సంథింగ్ జడలాగా అల్లి దాని తర్వాత మొత్తం టై చేశారన్నమాట. సో ఆ వీడియో అయితే మీరు క్లియర్గా చూడండి, మీకు అంతా క్లియర్గా తెలుస్తుంది. చూడండి ఆయన ఎలా అల్లుతున్నారో అసలు మొత్తం జడలాగా సంథింగ్ డిఫరెంట్ టెక్నిక్తో అవి ముడులేస్తా. సో చాలా డిఫరెంట్గా అనిపించింది కదా. సో అందుకనే నేను వీడియో అయితే కంప్లీట్గా చేశాను, మీకు ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు ఎలాగ టై చేస్తానికి, అంత డైరెక్ట్గా టై చేయడానికి. సో మామూలుగా అయితే మనం ముడేసేస్తాం కదా, సో ఆయన అలాగే వేయకుండా సో డిఫరెంట్గా ఆ ముడైతే కట్టారన్నమాట. మీరు చూడొచ్చు, ఇది ఎండింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా టై చేసేసాక ఇక్కడ నాట్స్ లాగా వేస్తున్నారు కదా ఇంకొక ఆయన వచ్చి, సో ఆయనే మెయిన్ వలలు చేసి. సో మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా లొకేషన్ ఉందో. ఇది ఒక పాయింట్ మాట, ఇక్కడే వీళ్ళు వలలు కట్ట రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఇది ఒక నది ఒడ్డు, ఆ నది ఒడ్డు దగ్గర బ్యూటిఫుల్ టెంపుల్స్ దగ్గర కూర్చొని వీళ్ళైతే ఎంత పీస్ఫుల్గా రిపేర్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు దసరా ముందు స్టార్ట్ అవ్వాలి కాబట్టి వీళ్ళన్నీ మొత్తం బోట్స్ కానీ నెట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మొత్తం చూసుకుని ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతారు అన్నమాట. సో ఈ బ్యూ ఈ బోట్ ఆల్రెడీ చూశారు కదా. సో ఈ బోట్ మాట ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఈ బోట్ కానీ మిగతా బోట్స్ కానీ ఇవన్నీ లారీస్ మీద ట్రక్స్ మీద తీసుకుని వెళ్తారు. సో ఇక్కడ బాబాయ్ కొడుతున్నారు కదా, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ నెట్ మాట. సో ఇది చాలా చాలా పెద్ద నెట్స్ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో వీళ్ళన్నీ రిపేర్ చేసుకుంటున్నారు, మొత్తం నెట్స్ అన్నీ రిపేర్ చేసుకుని కంప్లీట్గా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాను చూస్తారు అనమాట. ఎందుకంటే దసరా దగ్గరలోనే ఉంది కాబట్టి సో అప్పటి నుంచి స్టార్ట్ అవుతారు, ఒకరు ఇద్దరు కాదు. ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్తారు అన్నమాట. ఈ పీపుల్ అందరూ ఎంత టుగెదర్నెస్ ఉండి సో వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు ఈజీగా సాల్వ్ చేసుకుంటారు అనమాట. సో సెవెన్ మంత్స్ ఫ్యామిలీలో వదిలేసి అక్కడ మెడికల్గా కానీ చాలా ఇబ్బందులు పడతా ఎంత ఫిషింగ్ చేసుకుని వస్తారు. సో godavari లో కూడా చేయొచ్చు ఫిషింగ్, బట్ ఏంటంటే ఇక్కడ ఫిషింగ్స్ కింద ఏంటంటే మాకు ఇసుక ఎక్కువ అన్నమాట. సో ఆ ఒడ్డు ఇసుక ఒడ్లు ఏవైతే ఉన్నాయో ఇసుక తగిలేస్తుంది. సో ఇంత పెద్ద పెద్ద నెట్స్ లాక్కెళ్ళాలంటే సో గ్రౌండ్ కూడా కింద ఏదైతే నదిలో కూడా ఇసుక తెప్పలు లేకుండా ఉంటే సో బెటర్ ఫిషింగ్స్ ఫిషెస్ ఎక్కువ పడతాయి. సో అందుకనే ఇక్కడి నుంచి అక్కడ travel చేసి ఎక్కువ ఫిషెస్ పడతాయి కాబట్టి అంత దూరం వెళ్తున్నారు. సో మీరు చూడొచ్చు ఎన్ని నెట్స్ ఉన్నాయి, ఆ బాబాయ్ కూడా కూర్చుని ఉన్నారు. సో ఎన్ని నెట్స్ లారీస్ మీద డంప్ చేసుకుని వెళ్ళి అక్కడ ఫిషింగ్ చేసుకుని వస్తారు. ఎన్ని నెట్స్ ఎన్ని తీసుకువెళ్ళాలంటే అంత పెద్ద పెద్ద నెట్స్, అది ఒక్కసారి ఓపెన్ చేస్తే అది అసలు ఎలా ఫోల్డ్ చేస్తారు కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే అంత టైం పడుతుంది ఆ ఫోల్డ్ చేయడానికి కూడా. సో మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక డిఫరెంట్ బోట్ మాట.
సో ఏదైతే ఉందో అదొక పెద్ద బోటు, తర్వాత ఇది నెక్స్ట్ బోట్. ఇవన్నీ కొత్త కొత్తవి చేయించుకుని వెళ్తారు ఇక్కడి నుంచి. సో మీరు చూడొచ్చు, ఆల్రెడీ టూ బోట్స్ పెట్టాం కదా, ఇంకా బోట్స్ చాలా ఉన్నాయి, చాలా స్టాక్ పాయింట్స్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ క్లీన్ చేసుకుని అన్నీ రిపేర్స్ చేసుకుని ఇప్పుడు దసరాకైతే దసరా ముందు అయితే స్టార్ట్ అవుతారు. సో ఆ ఫిషింగ్ చేసుకుని వచ్చి అక్కడికక్కడ అమ్ముకుని అవన్నీ సో నెక్స్ట్ ఇంటికి రీచ్ అవుతారు అన్నమాట. సో ఇయర్లీ ఇలాగ ఒక సిక్స్ సెవెన్ సెవెన్ మంత్స్ అక్కడ ఉండిపోతారు. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Venkat the Vihari.